శ్రీ గురుభ్యో నమః. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాన్ భవేత్. పవనసుత హనుమాన్ నమస్కరిస్తూ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేతుడైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువుకు శతకోటి వందనాలు అర్పిస్తూ క్రోధినామ సంవత్సరంలో vruschika రాశి వారికి ఎలా ఉంటుంది? ఈ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా మే నెల గురించి చెప్పుకుంటున్నాం మనం. తో నా నీ నూనె యా అనగా యా యా ఈ యు అనగా విశాఖ నక్షత్రం ఒక పాదము, అనురాధ నక్షత్రము 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు. ఈ 3 అంటే 9 అక్షరాలకు ఒక రాశి ఉంటుందండి. అది vruschika రాశి. ఈ vruschika రాశి వారికి మే నెలలో విశేషమైనటువంటి ఫలితం వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరి ఆదాయము 8, ఖర్చు 6, అంటే 2 మిగులుతాయి. అదేవిధంగా వీరికి పూజ్యము 5, అవమానము 4. ఈ మే నెలలో వీరికి శుభ అశుభ ఫలితాల కంటే శుభ ఫలితాలే ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఎంతో కాలంగా వీరికి పనులు కానటువంటి పనులన్నీ కూడా మే నెలలో సఫలీకృతమయ్యేటువంటి అవకాశం మెండుగా ఉంది. భూ సంబంధమైనటువంటి కానీ, గృహ సంబంధమైనటువంటివి కానీ, ఇతర వ్యాపారం వల్ల కానీ ఆగిపోయినటువంటి వ్యాపారాలను కూడా పునరుద్ధరింప చేసుకునేటువంటి అవకాశం మెండుగా ఉంది. తద్వారా ధనలాభం అధికంగా ఉంటుంది. ఈ మే నెలలో vruschika రాశి వారికి తీపి భోజనము లభ్యమయ్యే అవకాశం ఉంది. అంటే తీపి అనగా శుభానికి చిహ్నము. శుభకార్యాలలో కానీ, యజ్ఞయాగాది క్రతువుల్లో కానీ, మహాత్ముల సందర్శనం వల్ల కానీ తీపి భోజనం ఎక్కువగా లభించేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు బంధువుల ఎడ కానీ, స్నేహితుల ఎడ కానీ, పెద్దల ఎడ కానీ తన ప్రవర్తనతో, అంటే తన మంచి ప్రవర్తనతో వాళ్ళల్లో మంచి భావన కలిగింపజేసి వాళ్ళ ద్వారా మెప్పును పొందేటువంటి అవకాశం మెండుగా ఉంది వీరికి. మరి వీరు ఎప్పుడు కూడా ఈ నెలలో సంతోషంగా ఉండేటువంటి అవకాశం ఉంది. బంధుమిత్రుల సమాగమము, రాజదర్శనము అనగా ఒక ప్రజాప్రతినిధిని కానీ, ముఖ్యమైన ప్రజాప్రతినిధిని కలవడం కానీ, ఉన్నత ఉద్యోగులను కలవడం కానీ, తనకు అక్కరకొచ్చేటువంటి వారిని ముఖ్యులను కలవడం కానీ, తద్వారా వీరికి కార్యజయము పొందేటువంటి అవకాశము మెండుగా ఉంది.
vruschika రాశి వారికి. వీరు అనుకున్నటువంటి పని, గతంలో ఎన్నో పనులు అనుకున్నా ఆ పనులు సాధించలేకపోయినటువంటి పనులన్నీ కూడా మే నెలలో సాధించుకునేటువంటి అవకాశం ఉంది. వీరు దుర్గాదేవిని ప్రార్థన చేసినట్టయితే దుర్గా అమ్మవారి అనుగ్రహంతో వీరికి హెచ్చు ఇంకా శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. త్వామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనిం కర్మ ఫలేన జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసై నమః. ఎంత గడ్డు మార్గమైనా, ఎంత ప్రమాదకరమైన మార్గమైనా నేను నిన్ను నమ్మినాను తల్లి, అమ్మా అంటే చాలు నేనున్నాననేటువంటి తల్లి ఆ దుర్గా. కాబట్టి వీరు దుర్గాదేవి ధ్యానం వల్ల, దుర్గోపాసన వల్ల వీరు ఈ మే నెలలో బహుశుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది vruschika రాశి వారి యొక్క మే నెల ఫలితం. హరి ఓం తత్సత్.